Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి tomato crop Anantapuram tomato market, sorry అనంతపురంకి సంబంధించినటువంటి టమోటో తోట అండి. ఉరవకొండ అండ్ బళ్ళారి రోడ్ నుంచి ఉరవకొండలో బళ్ళారి రోడ్డుకి వెళ్తే కనుక 4 కిలోమీటర్స్లో ఈ క్రాప్ అనేది ఉంది. అండ్ అతి భారీ ఎండల టైంలో ప్లాంటేషన్ అనేది చేశారండి. అండ్ మొక్క ఎండకు తట్టుకోవడం లేదు అనేసి సో ఇలాగనమాట కొమ్మల్ని అంటే సపోర్ట్గా అంటే నీడ కోసం ఇలా కొమ్మని నాటారు. ఇంత కష్టపడి టమోటా ప్లాంటేషన్ అనేది నిలుపుకుంటున్నారనమాట అనంతపురం వాళ్ళు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి మహమ్మద్ హుస్సేన్ అండి. అండ్ ఈ తోట వచ్చేసి 2.5 ఎకరంలో ఉంది. అండ్ వెరైటీ నేమ్ వచ్చేసి అంటే సీడ్స్ వెరైటీ వచ్చేసి సాహిత్య అండి. అండ్ ఇది వచ్చేసి ఉరవకొండకు సంబంధించినటువంటి టమోటా క్రాపు. అండ్ ఏదేమైనా ఇంత కష్టపడినందుకు మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఎండల కారణంకి ఇలా వీళ్ళు ఈ విధంగా ఐడియా చేశారనమాట. సో చాలా మంచి ఐడియా అని చెప్పొచ్చు. సో మంచి ప్రైజెస్ రావాలని కోరుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching this video.